జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ కష్టకాలాన్ని చూసి పబ్లిక్ హెల్త్ సెక్టార్ ఇంపార్టెన్స్ ని దగ్గరుండి గ్రహించి పేదలకు మంచి జరగాల, ప్రజలకి అకౌంటబిలిటీ ప్రభుత్వం నుంచి ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఎంతో మంది పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకొని కోవిడ్ టైంలోనే వాళ్ళ డిగ్రీలు రిజిస్ట్రేషన్లు అవ్వక పూర్తి కాక వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని మనమే మెడికల్ సీట్స్ పెంచుదాం, మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుదాం, ఒక మెడికల్ హబ్ ప్రతి జిల్లాలో క్రియేట్ చేద్దాం, ఒక మెడికల్ హబ్ క్రియేట్ అవుతుంది. ఒక మెడికల్ కాలేజ్ అంటే ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్ వస్తుంది, నర్సింగ్ కాలేజ్ వస్తుంది, ఇతరత్ర ప్రైవేట్ ఆర్గనైజేషన్ దాని చుట్టూ వస్తాయి, ఉపాధి కలుగుతుంది, ఒక హబ్ క్రియేట్ అవుతుంది, ఒక డెవలప్మెంట్ కి ఒక నోడల్ పాయింట్ అవుతుంది. అది ఇన్ని ఆలోచనలు చేసి తీసుకొచ్చినటువంటి ఆర్గనైజేషన్. వాటిని ఎవరో ఒక వ్యక్తి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి తన నచ్చిన వ్యక్తులు కట్టబెట్టేస్తామంటే రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా చూసి ఊరుకో, దానిపైన ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ జరుగుతుంది. ఇండియా బంగ్లాదేశ్ వార్ టైంలో ఆయిల్ కంపెనీస్ పెట్టినటువంటి ఇబ్బందులు చూసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఆయిల్ కంపెనీస్ అన్నింటినీ కూడా జాతీయకరణ చేశారు, నేషనలైజేషన్ చేశారు. మనం ఇప్పుడు కానీ మనం కళ్ళు మూసుకొని కూర్చుంటే రోడ్లు ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తానంటా ఉన్నా, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతానంటా ఉన్నా, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతానంటా ఉన్నా, హార్బర్లు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతానంటా ఉన్నా, పోర్టులు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతానంటా ఉన్నా, టూరిజం హోటల్స్, టూరిజం ల్యాండ్స్ అన్ని కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఆల్రెడీ పెట్టేశారు. మరి ఇంక రాష్ట్రంలో ప్రజల ఆస్తిగా చెప్పుకోవడానికి మిగిలేది ఏమి కూడా ఉండే పరిస్థితి లేదు. అందుకని ప్రజలే దీన్ని అడ్డుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎప్పుడు కూడా ప్రజాపక్షం అని చెప్పి మరొక మారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకపోవడానికి ప్రధాన కారణం ఈరోజు పప్పు బెల్లాల్లాగా భూములు పంచాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది ఈ రాష్ట్రంలో? పప్పు బెల్లాల్లాగా అంటే ఎకరా 99 పైసలు, ఎకరా 10 పైసలు, ఎకరా సంవత్సరానికి 99 రూపాయలు లీజు. ఈ మాదిరి పప్పు బెల్లాల్లా పంచినప్పటికీ కూడా పెట్టుబడిదారులు ఈ రాష్ట్రానికి రావడానికి ఎందుకు భయపడుతున్నారు అనేది మీరు ఒకసారి గమనిస్తే గవర్నమెంట్ చేస్తున్నటువంటి దౌర్జన్యం, ప్రభుత్వ పెద్దలు చేస్తున్నటువంటి దౌర్జన్యం, అదానీ లాంటి ఇన్వెస్టర్కి సంబంధించినటువంటి క్యాంప్ ఆఫీస్ ని దాడి చేసి డిస్మాంటిల్ చేసి ప్రొడక్షన్ ఆపింది ఎవరు? తెలుగుదేశం ఎమ్మెల్యేలు, తెలుగుదేశం ఎమ్మెల్యే అనుచరులు కాదా? జిందాల్ లాంటి ఒక పెట్టుబడిదారుని, జిందాల్ లాంటి ఒక పారిశ్రామికవేత్తని జైల్లో పెట్టించే ప్రయత్నం చేసి భయపెట్టి రాష్ట్రం నుంచి బయట పంపించేయాలని ప్రయత్నం చేసింది ఎవరు? ఈ ప్రభుత్వ పెద్దలు కాదా? ఒక చెట్టినాడు సిమెంట్ వాళ్ళ ఇండస్ట్రీకి తాళమేసేలేదా? ఒక L&T వాళ్ళు వాళ్ళ ప్రొడక్షన్ ఆపేసి తాళమేసేలేదా? ఒక బ్రూవరీ కంపెనీ శ్రీకాకుళం జిల్లాలో మరి మేము వ్యాపారం చేయలేము ఇక్కడని చెప్పి చేతులెత్తేయడం వాస్తవం కాదా? ఈ ప్రభుత్వం చేస్తున్న దాడులు.